మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఈ నెల 22 నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. బడ్జెట్ సమావేశాలు 22 నుంచి ప్రారంభమవుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి పార్టిసిపేట్ చేస్తారా చేయరా అన్న విషయానికి సంబంధించి ఉత్కంఠకు తెరపడింది. మాజీ మంత్రి పేర్ని నాని ఒక క్లారిటీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారు. ఆయనతో పాటు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు, మొత్తం టోటల్ 11 మంది కూడా అసెంబ్లీ సమావేశాల్లో హాజరవుతాం, మా వ్యూహాలు మాకున్నాయని చెప్పి పేర్ని నాని మాట్లాడిన విషయం తెలిసిందే. సో ఇక్కడ మనకి క్లారిటీగా మనం చెప్పాల్సింది ఏంటంటే, ప్రధాన ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేకపోయినా సరే ఆయన హాజరై ముఖ్యంగా ప్రజల సమస్యలకు సంబంధించి ప్రభుత్వంతో పోట్లాడతాం, కొట్లాడతాం, సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని పేర్ని నాని చెప్పిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో గతంలో మనం చూస్తే కనుక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి అసెంబ్లీ సెషన్లో ప్రమాణ స్వీకార కార్యక్రమాలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి వెంటనే వెళ్ళిపోయారు. జరిగిన 3 రోజులు అసెంబ్లీలో అందుబాటులో లేరు. అందుకే సాధారణ ప్రజానీకి కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఆయన పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాలకు రారు అని చెప్పి ఒక ముద్ర పడిపోయింది. ఎందుకంటే కీలకమైనటువంటి స్పీకర్ ఎన్నిక సమయంలో కూడా ఆయన లేరు, ఆ తర్వాత కూడా లేరు. అంటే కేవలం ఒకే ఒక రోజు పార్టిసిపేట్ చేసిన నేపథ్యంలో ఇక భవిష్యత్తులో అసెంబ్లీ సమావేశాలకు ఆయన ఏ మేరకు హాజరవుతారని ఒక క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కార్తీక్, 22 నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఒకవైపు ప్రభుత్వం శ్వేతపత్రాలు రిలీజ్ చేసేస్తుంది. సో ఏ శాఖలో ఎంత అవినీతి జరిగింది, అసలు 5 సంవత్సరాల ఈ అరాచక ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కుంభకోణాలు అన్నీ కూడా బయట పెడుతున్న పరిస్థితి ఒకవైపు మనం చూస్తూనే ఉన్నాం రెగ్యులర్ గా. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో కార్నర్ చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు, మనకు తెలిసిన విషయమే. ఏదో ఒక మూలన 10-11 మంది కూర్చునే పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఒక దాడి జరిగే అవకాశం ఉండొచ్చు. దాడి అంటే ఫిజికల్గా కాదు, విధానపరమైనటువంటి గతంలో 5 సంవత్సరాలు జరిగిన నిర్ణయాలకు సంబంధించి. సో ఆ ధైర్యం లేకే రారు అని ఒక చర్చ జరిగిన విషయం మనకు తెలుసు. ఇప్పుడు పేర్ని నాని కూడా చెప్తా ఉన్నారు, వస్తారు, అందరం పార్టిసిపేట్ చేస్తాం, మా వ్యూహాలు మాకున్నాయని ఆయన చెప్తున్నారు. సో ఎట్లా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈసారి సమావేశాలు?
ఎస్, విభజిత రాష్ట్రంలో మూడవ అసెంబ్లీలో రెండవ సమావేశాలు. రాష్ట్రం 2014లో ఆంధ్రప్రదేశ్కు విడిపోయిన తర్వాత, ఉమ్మడి రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత 2014 నుంచి 2019 వరకు అదే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 67 స్థానాలతో కూర్చున్నాడు. తర్వాత 2019 ఎన్నికల్లో 151 స్థానాలతో ముఖ్యమంత్రి పొజిషన్లో అదే అసెంబ్లీలో 2024 వరకు ఉన్నాడు. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం 11 స్థానాలు మాత్రమే ఆ పార్టీకి వచ్చాయి. ఇప్పుడు సహజంగా అయితే ఆయన వైసీపీ పక్ష నేతగా రావాలి, వైసీపీ శాసనసభ పక్ష నేతగా రావాలి. కానీ ఈ రోజు వరకు మనకున్న సమాచారం మేరకు వాళ్ళ పార్టీ శాసనసభ పక్ష సమావేశంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నేతగా ఎన్నుకోలేదు. ఎన్నుకోలేకపోవటం దేనికి సంకేతం? సహజంగా ఎన్నుకుంటారు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పక్ష నేతగా ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పక్ష నాయకుడిగా ఎన్నుకోలేదు. ప్లస్ మీరు ఇందాక చెప్పిన దాంట్లో కూడా 2 రోజులు అసెంబ్లీ సమావేశ స్పీకర్ ఎన్నిక జరగటం కానీ, తర్వాత ప్రమాణ స్వీకారాలు కానీ, ఇవన్నీ మొదటి సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి కేవలం కొన్ని నిమిషాల పాటు, కేవలం తన ప్రమాణ స్వీకారం చేసినంతసేపు మాత్రమే ఆయన ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా అసెంబ్లీలో కూర్చున్నది లేదు.
అవును, మీరు ఒకటి ఇక్కడ కీలకంగా అర్థం చేసుకోవాల్సింది, ఆయన సీట్లో కూర్చోలేదు, డోర్ దగ్గర నిలబడ్డారు, లోపలికి వచ్చారు, ప్రమాణ స్వీకారం చేశారు, అట్నుంచటే ఆయన వెనుదిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి.
వచ్చాడు.
అసలు అసెంబ్లీలో తన స్థానం ఎక్కడో ఆ సీట్లో కూర్చొని ఆ సీట్ నుంచి వచ్చి ప్రమాణ స్వీకారం చేయాల.
ఎస్, మీరు అన్నట్టు కరెక్ట్. కొద్దిసేపు కొన్ని నిమిషాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి తన ప్రమాణ స్వీకారం వరకు ఉండి తన మిగతా వైసీపీ సభ్యుల ప్రమాణ స్వీకారం కూడా చూడకుండానే అసెంబ్లీ నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయారు. వెనుదిరిగి వెళ్ళిపోవటం, తర్వాత స్పీకర్ ఎన్నిక రోజు లేకపోవటం, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి రారు అనే ఒక చర్చ స్టార్ట్ అయిపోయింది. అంతేకాదు, ఈ మధ్యకాలంలో మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన పులివెందుల నుంచి రాజీనామా చేస్తారని, అక్కడి నుంచి తల్లితో పోటీ చేపించాలని చాలా ప్రయత్నాలు చేసినప్పటికి కూడా తల్లితో చెల్లితో ఎలాంటి రాజీ కుదరకపోవడంతో తను ఇక ఉండాల్సిన తప్పని పరిస్థితి. కానీ ఇప్పుడు అసెంబ్లీకి 22వ తారీఖు నుంచి జరగబోయే బడ్జెట్ సమావేశాల అసెంబ్లీకి వైసీపీ పక్షనేతగా వస్తారా, లేదు ఒక ఎమ్మెల్యేగా మాత్రమే వస్తారా? ఈ రోజు వరకు స్పీకర్ కార్యాలయానికి వైసీపీ శాసనసభ పక్షనేతగా జగన్మోహన్ రెడ్డి మేము ఎన్నుకున్నామని వాళ్ళ పార్టీ శాసనసభ నుంచి ఎలాంటి నోటు రాలేదు కాబట్టి సహజంగా ఎమ్మెల్యేగానే రావాలి. సహజంగా
అంటే దీన్ని నిజంగానే ఎట్లా అర్థం చేసుకోవాలి కార్తీక్? అసలు అలాంటి నోటు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే ఏర్పడక ముందే ఆయా పార్టీలు తమ శాసనసభ పక్ష సమావేశాలు ఏర్పాటు చేసుకుని జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారిని, టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారిని, అట్లా అన్ని పార్టీలు చేసుకున్నాయి. ఒక లెటర్ని అసెంబ్లీ కార్యదర్శికి పంపించిన పరిస్థితి మనం చూసాం. కానీ ఇప్పటి వరకు ఎందుకు పంపించలేదంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. గతంలో మనం చాలా వీడియోలు చేశాము, విజయమ్మ గారిని నిలబెట్టాలనో లేకపోతే భారతి గారిని నిలబెట్టాలనో ఇలాంటి ఆలోచన చేస్తున్నారు, ఆయన లోక్సభకు వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు, ఇలాంటి చర్చ ఎంత జరుగుతుంది. నిజంగా అదే ఉద్దేశంతో కనిపిస్తుందా? నిజంగానే ఆయన ఈ సమావేశంలో కూడా మమ అనిపించేసి నెక్స్ట్ అతి కొద్ది రోజుల్లోనే ఆయన ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుందా? అందుకనే లెటర్ ఇంకా ఇవ్వలేదా శాసనసభ పక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి?
ఎస్, మీ అనుమానం నాకు కూడా కలుగుతుంది. ఏంటంటే సహజంగా ఏంటంటే జనసేనకి పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ పక్షనేతగా ఉంటాడు సహజం అది. కానీ అఫీషియల్గా ఎన్నుకొని స్పీకర్ గారికి, స్పీకర్ కార్యాలయం గారికి నోటు పంపిస్తారు వాళ్ళ పార్టీ తరఫున. తర్వాత టీడీపీ పక్ష నేతగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఉంటారు, సహజంగా కూడా అదే జరిగింది. కాకపోతే ఫార్మాలిటీగా ఎన్నుకొని స్పీకర్ కార్యాలయానికి, స్పీకర్ గారికి నోటు పంపిస్తారు. మా పార్టీ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు గారు ఉన్నారు, మా పార్టీ శాసనసభ పక్ష నేతగా పవన్ కళ్యాణ్ ఉన్నారు.
అవును.
ఏ పార్టీకైనా ఫార్మాలిటీ. సో వైసీపీకి వాళ్ళ పక్షనేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, నో డౌట్. ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు. ఆయనే 2014 నుంచి 19 వరకు ప్రతిపక్ష నాయకుడు వాళ్ళ పార్టీ తరఫున ఉన్నారు. తర్వాత వాళ్ళ పార్టీ గెలిస్తే ఆయనే ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు వాళ్ళ పార్టీ పక్షనేత కూడా ఆయనే ఉంటారు. కానీ అఫీషియల్గా ఎన్నుకుని వాళ్ళ పార్టీ తరఫున పంపడం అనేది పద్ధతి. కానీ ఎందుకు ఆ పని చేయలేదు అంటానికి కారణం ఏంటంటే ఆయన అసెంబ్లీలో ఉంటే ఇష్టం లేదు, అసెంబ్లీకి రాజీనామా చేద్దాం అనుకుంటున్నాడు. ఆ ప్లేసులో వాళ్ళ కుటుంబం నుంచి ఇంకొకరిని తీసుకొద్దాం అనుకుంటున్నాడు. అదే మోస్ట్లీ విజయమ్మ అవ్వాలని అనుకున్నాడు. కానీ విజయమ్మతో ఎలాంటి రాజీ కుదరకపోవటం ఫలితంగా ఇప్పటివరకు అది సాధ్యం కాలేదు. కాబట్టి ఇప్పుడు శాసనసభ ఇప్పుడు మనం అది రాజీనామా చేస్తున్న అనుమానం రావడానికి కూడా కారణం ఇదే. ఒకటి, ఆ రోజు అసెంబ్లీ సమావేశాల్లో నిమిషాల వ్యవధిలోనే కేవలం ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోవటం ఒకటి. తర్వాత వాళ్ళ పార్టీ నుంచి శాసనసభ పక్ష నేతగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకొని స్పీకర్ కార్యాలయానికి పంపడం ఒకటి. ఇలా పలు రకాల అనుమానాల వల్ల మాత్రమే ఆయన రాజీనామా చేస్తున్నారు అనేది నమ్మాల్సి వచ్చింది.
ఇంకొకటి కార్తీక్, శాసనసభలో వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు సభకు హాజరైతే మాట్లాడే సమయం కూడా, ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఆయన కేవలం ఒక ఎమ్మెల్యేగానే మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి చాలా తక్కువ సమయం సమస్యల మీద మాట్లాడే అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే నిజంగా సభ నిబంధనల ప్రకారం ఏ పార్టీకి ఎంత సమయం కేటాయించాలనేది కూడా వాళ్ళు చూస్తారు కాబట్టి ఆ నిబంధనల ప్రకారం చాలా తక్కువ సమయం ఉంటుంది, ఎమ్మెల్యేకి తక్కువ సమయం ఉంటుంది. ఒక పార్టీ శాసనసభ పక్ష నేతగా నిజంగా ఆయన లెటర్ ఇచ్చి ఉంటే కనుక దాన్ని కూడా అదనంగా ఇంకో 5 నిమిషాలు వేసుకుంటే ఒక 10 నిమిషాలు పావుగంట వరకే సమయం ఉంటుంది. సో ఇంత తక్కువ సమయం మనకు ఉంటుంది కాబట్టి ఇక వెళ్ళినా వేస్టే, వాళ్ళు చెప్పిందంతా మేము వినడం తప్ప చేసేదేమీ లేదు. ఇలాంటి ఆలోచన విధానంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఉన్నారా? అందుకనే ఇలాంటి ఒక నిర్లక్ష్య వైఖరి సభ పట్ల అని కనిపిస్తుందా? ఎలా అర్థం చేసుకోవాలి?
సహజంగా ఏంటంటే ఇప్పటి వరకు ఆయన పులివెందులకు సంబంధించినటువంటి వైసీపీ ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యేగానే అసెంబ్లీకి వస్తారు. ఆ ఎమ్మెల్యేకి ఇచ్చే రేషియో ఎట్లా ఉంటుందంటే మొత్తం అసెంబ్లీ జరిగే సమయంలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్యను బట్టి ఆ సమయం ఉంటుంది. ఆ సమయం ప్రకారమే ఆయన మాట్లాడాలి. ఆయనకి ఇచ్చే కుర్చీ కూడా ప్రయారిటీ బేస్ కూడా ఎలా ఉంటుంది అంటే ఏ అసెంబ్లీలో ఆ పార్టీ ఎన్నో స్థానం అన్న దాన్ని బట్టే ఉంటుంది. ఖచ్చితంగా ఇంత ముందరక ఫ్రంట్ స్థానంలో అయితే ఆయన ఉండడు, ఆయన కొంత బ్యాక్ పరిమితం కావాల్సి వస్తుంది. ఖచ్చితంగా అది తప్పదు, ఎందుకంటే అది ప్రజలు ఇచ్చిన తీర్పు, దాన్ని శిరసా వహించాల్సిందే. ఆ 11 స్థానం ఇప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారికి రాశారు, నాకు అపోజిషన్ లీడర్ ఇవ్వండి, నన్ను ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలో గుర్తించండి అని చెప్పేసి రాశారు. కానీ ఒక విషయం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 2014లో ఆయన అపోజిషన్ లీడర్ ఇచ్చింది ప్రజలే, 2019లో ఆయన ముఖ్యమంత్రి చేసింది ప్రజలే. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కాకుండా ముఖ్యమంత్రి కాకుండా ఆయన్ని కేవలం విపక్ష నాయకుడిగా పరిమితం చేసింది ప్రజలే.
అవును అవును
ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం నువ్వు ఎలా అపోజిషన్ లీడర్ అయ్యావో, ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం ఎలా ముఖ్యమంత్రి అయ్యావో, ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం నువ్వు సాధారణ ఎమ్మెల్యేగా విపక్ష నాయకుడిగా మాత్రమే ఉండాలి. ప్రజల తీర్పును శిరసావహించాలి.
అవును
నాకు ఆ హోదా కావాలి, నాకు ఇది కావాలి, నేను అసెంబ్లీ రాగానే నాకు కాపీ ఇవ్వాలి, నాకు మంచి బాటిల్ ఇవ్వాలి, ఇలా అడగకూడదు కూడా.
అవును
ఇది సభా సాంప్రదాయాలకు విరుద్ధం కూడా.
అవును. ఇప్పుడు గతంలో నెంబర్లు కూడా 67 ఇచ్చింది కూడా ప్రజలే, 151 అద్భుతంగా ఇచ్చింది కూడా ప్రజలే, 11 స్థానాలు కింద తొక్కేసింది కూడా ప్రజలే.
అడిగిన
ఇది అర్థం చేసుకోవాలి జగన్మోహన్ గారు.
అవును, ప్రజలు వాళ్ళ మనోభావాల ప్రకారం ఎవరు ఎప్పుడు నచ్చితే వాళ్ళకి ఆ రకమైనటువంటి తీర్పు ఇస్తూ ఉంటారు. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం పార్టీలు ఫాలో కావాలి తప్ప ప్రజలు ఇచ్చిన తీర్పుని పక్కదో పట్టించే విధంగా పార్టీలు హోదాని అడగకూడదు.
సరే, ఏది ఏమైనా సరే మనం కోరుకుంటుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు హుందాగా రాజకీయాలు చేయాలి, అసెంబ్లీకి రావాలి, విపక్ష నాయకుడిగా మాట్లాడారు, ప్రభుత్వ తప్పు ఒప్పుల మీద ఆయన చర్చించాలి, ఖచ్చితంగా అసెంబ్లీలో ఆయన వాయిస్ ఉండాలని మనం కోరుకుంటున్నాం, ఆయన బలంగా పోట్లాడాలని కోరుకుంటున్నాం.
ఓకే. ఇంకొకటి ఇక్కడ నాకు అర్థం కాలేదు కార్తీక్, ఇప్పుడు మొన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన వెంటనే పులివెందులు వెళ్ళిపోయారు, అటు నుంచి బెంగళూరు వెళ్ళిపోయారు, ఒక వారం రోజుల పాటు బెంగళూరులో ఉన్నారు, మళ్ళీ తాడేపల్లికి వచ్చారు, తాడేపల్లి వచ్చి కొద్ది 1-2 రోజులు మాత్రమే ఉన్నారు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోయారు. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు కూడా బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది. మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసిన
ఎస్, కరెక్ట్, మీరు చాలా వ్యాలిడ్ పాయింట్లు ఏమనెత్తారు. వాస్తవానికి ఏంటంటే
ఇప్పుడు ఈసారి అసెంబ్లీ సమావేశాలకు వచ్చినా కానీ ఉన్న ఒక్కరోజు ఉండేసి గవర్నర్ ప్రసంగం వరకు ఉండేసి ఆ తర్వాత కూడా మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతారా ఇంకెక్కడికి వెళ్ళిపోతారా అనేది కూడా కొంత డౌట్ కనిపిస్తుంది. ఏమంటారు?
ఎస్ కరెక్ట్, ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడేమో లోటస్ పాండ్లో హైదరాబాద్లో ఉండేవాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారు, తలుపులు మూసుకుని ఉన్నారు. కనీసం ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు పాదయాత్ర చేయటము, జనంలో తిరగటము అది ఇది చేసేవాళ్ళు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత జనంతో సంబంధాలు కట్టయ్యా, ఈవెన్ వైసీపీ నాయకులతో కూడా సంబంధాలు కట్టయ్యా. ఎవరికి ఆయన అపాయింట్మెంట్ దొరికేది కాదు, ఎవరితో మాట్లాడేది కాదు. ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా మంత్రి ముఖ్యమంత్రి కలగలిగే పరిస్థితులు ఉండేవి కావు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసి వాళ్ళ బాధలు చెప్పుకోవడం తప్ప, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారితో కట్, మంత్రి లేదని చెప్పాలనుకున్నా, ఎమ్మెల్యే లేదని చెప్పాలనుకున్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పి వెనక్కి రావాల్సింది తప్ప డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ దొరకదు. మరి ఇదెక్కడ రాజ్యాంగం, ఇదెక్కడ గోల? ఎందుకంటే డెమోక్రటిక్లో రాజశేఖర రెడ్డి గారు కుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు రోజు ప్రజలకు టైం ఇచ్చేవాళ్ళు, రోజు ఎమ్మెల్యేలకి మంత్రులకి టైం ఇచ్చేవాళ్ళు, ఎవరి టైం వాళ్ళకున్నది. ఎగ్జాంపుల్, మార్నింగ్ పూట ప్రజలకు టైం ఇచ్చేవాళ్ళు, ఈవినింగ్ పూట ఎమ్మెల్యేలకు టైం ఇచ్చేవాళ్ళు. అలా రాజశేఖర రెడ్డి గారు రోజుకి ఎంతో కొంతమందిని కలిసేవాళ్ళు.
ఇప్పుడు కార్తీక్, రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా చెప్తున్నారు, ప్రజెంట్ చర్చించుకున్నారు ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఫాలో అయ్యారు కాబట్టి అవన్నీ కార్యక్రమాలు మనకు కనిపిస్తున్నాయి.
కానీ
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇది రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి విమర్శ ఉంది కదా ఆయన మీద.
ఎస్ కాబట్టి ఆయన సరే జరిగిందో జరిగిపోయింది, ఆయన పార్టీ పనిష్మెంట్ ఇచ్చారు ప్రజలు, ఆయనకి పనిష్మెంట్ ఇచ్చారు ప్రజలు. ఆ పనిష్మెంట్ నుంచి గుణపాఠం నేర్చుకొని మళ్ళా ప్రజలకు దగ్గర పని ఏమైనా చేస్తారంటే ఇప్పటికీ అదే పనిలో ఉన్నాడు. కాదు అప్పుడు లోటస్ పాండ్కి పోయాడు, ఇప్పుడేమో యలహంక ప్యాలెస్లో గడుపుతున్నాడు, బెంగళూరు ప్యాలెస్లో గడుపుతున్నాడు.
అవును అవును,
ఇప్పటికీ ఆయన ప్యాలెస్లో గడిపే పని చేస్తున్నాడు. దీని నుంచి ఆయన మారకపోతే మాత్రం ఆయన పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి మనకు ఉంది అనేటువంటిది మనకు అర్థమవుతుంది.
రైట్ రైట్ రైట్.
నిన్నగాక మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా చెప్పారు, మా పార్టీలోని తప్పులు జరిగాయి, మా పార్టీ నాయకుడి వాళ్ళ తప్పులు జరిగాయి. ఈవెన్ దో మీరు ఎవరైతే అసెంబ్లీకి వస్తాడని చెప్తున్నారో పేరు నాని ఉన్నాడు, ఆ పేరు నాని కూడా మొన్న ఒక ఇంటర్వ్యూలో సంచలన కామెంట్ చేశారు, మా ముఖ్యమంత్రి గారు పార్టీ క్యాడర్ని పట్టించుకునే విషయంలో తప్పు చేశారు అనేటువంటిది. ఆ తప్పు నుంచి కనీసం గుణపాఠం నేర్చుకోకపోతే, ఇప్పుడు గుంటూరు సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక వీడియో బయట రిలీజ్ చేశాడు, అవును మా నాయకుడు కక్ష సాధింపు వ్యవహారాలే మాకు దెబ్బ కొట్టాయి, మా నాయకుడు వైఖరి శైలి కొంతమందిని రెచ్చగొట్టి వాళ్ళతో మాట్లాడించిన తీరు మా పార్టీని దెబ్బ కొట్టింది అనేది కూడా మనం చూసాం.
అవును అవును.
సో దీని నుంచి పాఠం నేర్చుకుంటే ఈవెందో ఎమ్మెల్యేలు గొంతు వినగలిగితే, మీరు ఎందుకు ఓడిపోయారు అంటే మాజీ మంత్రుల్ని ఎమ్మెల్యేని పిలిపించి మాట్లాడుకోగలిగితే, పార్టీ క్యాడర్ని కనుక పిలిపించి మాట్లాడుకోగలిగితే వాస్తవాలు తెలుస్తాయి. ఆ వాస్తవాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు కనుక తన పార్టీని మళ్ళా తీర్మానం చేసుకోగలిగితే బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఒకటి ఏం కనిపిస్తుందంటే కార్తీక్, ప్రజలతో మనకు అవసరం ఉంది అనుకుంటే ప్రజలతో ఒక బాండింగ్ ఏర్పరుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర చేయడం కావచ్చు, ప్రజల దగ్గర ఉండడం కావచ్చు, సమస్యలు పట్టించుకోవడం కావచ్చు, ఇది జరిగింది. అందుకే అద్భుతమైన మెజారిటీ ఇచ్చారు, అద్భుతమైన విజయం ఇచ్చారు 151. ఇప్పుడు ప్రజలతో మనకేం అవసరం లేదు, మనం గెలిచేసాము, ముఖ్యమంత్రి అయిపోయాము, ఇక ప్రజలతో ఏం పని, మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్ టైంలో కదా.
అదే దెబ్బతీసింది, అదే దెబ్బతీసింది.
ఇలాంటి భావన కలిగి ఉన్నారు కాబట్టి ప్రజలు పూర్తిగా పక్కన పెట్టేశారని ఆ రిజల్ట్స్ చూస్తే కూడా మనకు అర్థమవుతుంది.
అంటే మీరు చెప్పిన దాంట్లో ఆయన అధికారం వచ్చినప్పుడు ఏం ప్రజలతో నాకేం పని అనుకున్నాడు, ఎన్నికలు వచ్చినప్పుడు ఏంతో మాకేం పని ప్రజలు అనుకున్నారు.
<laughs> అంతే.
తెలుసు, చెలుకు చెల్లు అయిపోయింది కదా. సో ఇప్పటికైనా మారితే మంచిది, మారకపోతే మాత్రం పార్టీ కొలాప్స్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు కూడా ఎస్ ఇప్పుడు కూడా ఆయన బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారు. ఇక్కడ రాజకీయాలు చేసేదేమో ఆంధ్రప్రదేశ్, ఓటమి చవి చూసిన తర్వాత ఆయన బెంగళూరులో గడుపుతున్నారు. దీన్ని కూడా ప్రధానంగా ప్రజలు గమనిస్తున్న విషయం కూడా ఆయన తెలుసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పటికైనా తన పద్ధతి మార్చుకోవాలి, తన వైఖరి మార్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా మొత్తం ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు సమావేశాల్లో పాల్గొంటారా, లేదంటే మళ్ళీ ఏదో నిమిషాల వ్యవధిలోనే సభలో ఉండి వెళ్ళిపోతారన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. చూద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి అయితే ఎప్పటికప్పుడు ఇలాంటి చర్చనీయాంశమైనటువంటి అంశాలు జగన్మోహన్ రెడ్డి వైఖరిని అద్దం పడుతున్నాయి. భవిష్యత్ పరిణామాలు ఇంకా ఎలా ఉంటాయో కూడా చూడాల్సిన అవసరం ఉంది.